హీరో రాజ్ తరుణ్ వివాదాల్లో చిక్కుకున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఒక రకమైన కోనసీమ యాస మాట్లాడుతూ బాగానే జనాల్లోకి తీసుకువెళ్ళిన ఈ హీరో, ఈ యంగ్ హీరో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక హీరోయిన్ మోసం చేశాడు, సహజీవనం చేసి వదిలేశాడు అనే అభియోగాలు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉయ్యాల జంపాల సినిమా చూపిస్తావా మామ సినిమాతో ఫేమస్ అయిన రాజ్ తరుణ్ అనుకోకుండా ఈ వివాదంలో తలదూర్చాడనే చర్చ జరుగుతోంది. ఇక లావణ్య అనే ఒక హీరోయిన్తో తాను సహజీవనం చేశాడు. 11 ఏళ్లుగా ఈ రిలేషన్షిప్ కొనసాగింది. ఆ తర్వాత మరొక హీరోయిన్తో సత్సంబంధాలు కొనసాగిస్తున్న రాజ్ తరుణ్ తనను నిర్లక్ష్యం చేస్తున్నాడు అనేది లావణ్య ప్రధాన ఆరోపణ. అందుకు సంబంధించి ఆవిడ ఈరోజు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి దీని మీద, ఇదే అంశం పట్ల, ఇదే వివాదం పట్ల హీరో రాజ్ తరుణ్ బయటకు వచ్చి వివరణ ఇస్తున్న పరిస్థితి కూడా గమనించవచ్చు. అంటే లావణ్య గతంలో 11 ఏళ్లుగా రాజ్ తరుణ్తో ఒక రకమైన రిలేషన్షిప్లో ఉంది, రహస్యంగా వివాహం కూడా చేసుకున్నారు అనే అంశం ప్రత్యక్షంగా ఆవిడే చెప్పుకొస్తున్న పరిస్థితులు. ఇంత దూరం వచ్చిన తర్వాత 11 ఏళ్లు సహజీవనం కొనసాగించిన తర్వాత ఇప్పుడు రాజ్ తరుణ్ మొహం చాటేస్తున్నారు అనేది లావణ్య ప్రధాన ఆరోపణ. ఇందుకు విరుద్ధంగా రాజ్ తరుణ్ ప్రకటన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆవిడను అంత నమ్మడానికి లేదు, ఆరోపణలు గుప్పించడంలో లావణ్య నంబర్ 1, తనకి లావణ్యకి ఎలాంటి సంబంధం లేవు అనే కోణంలో రాజ్ తరుణ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తన స్టార్డమ్ నాశనం కాకుండా ఉండేందుకే ఇన్ని రోజులు బయటికి రాలేదు, ఎవరికీ చెప్పుకోలేదు అనే కోణంలో రాజ్ తరుణ్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే ఏం జరిగింది 11 సంవత్సరాలుగా? నిజంగానే రాజ్ తరుణ్ లావణ్యతో రిలేషన్షిప్లో ఉన్నారా? రహస్యంగా పెళ్లి చేసుకున్నారా? ఇప్పుడు ఇంకొక హీరోయిన్ మోజులో పడి లావణ్యను నిర్లక్ష్యం చేస్తున్నారా? ఈ అంశాలన్నీ వెలుగులోకి రావాలంటే పోలీసులు నిష్పక్షపాతమైన విచారణ జరిపిస్తే కానీ బయటకు వచ్చే అవకాశం కనిపించడం లేదు. లావణ్యకి నిజంగా న్యాయం జరిగిందా, లేదా రాజ్ తరుణ్ చెప్తున్నట్లు లావణ్యకు ఇలాంటివన్నీ అలవాటే, సహజమే, డబ్బుల కోసం ఏమైనా చేస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది అనే కోణంలో వాస్తవాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే రాజ్ తరుణ్ ఒక యువ హీరో, ఒక 2 సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి, మరో 4 సినిమాలు సెట్ల మీద ఉన్నాయి. త్వరలో తిరగబడరా స్వామి అనే సినిమా కూడా అతి త్వరలో ఉంది రిలీజ్కి. ఇవన్నీ అంశాలు ఆయన కెరీర్కి కూడా ఒక శరాఘాతంగా మారే అవకాశం ఉంది. అవన్నీ కాకుండా ఉండాలంటే రాజ్ తరుణ్ ఇటు లావణ్య బంధువులను కానీ, ఇటు లావణ్య కానీ పోలీసుల సమక్షంలో కానీ ఒక ఆమోదయోగ్యమైన ప్రకటన చేస్తే కానీ ఈ వివాదం సద్దుమణిగేట్టు కనపడడం లేదు.